నమస్తే అండి, నేను కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam ఫౌండర్. మన vivaha parichayam సంస్థలో ఉన్నటువంటి N R I వధువుల తరపు వారి కోసం స్పెషల్గా ఈ డీటెయిల్స్ అండ్ అనౌన్స్మెంట్. హరితస గోత్రం, ఆరు వేల నియోగులు, సింహరాశి, పుబ్బా నక్షత్రం నాలుగో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి seventeen two nineteen ninety five. Place of birth Wanaparthy. Time of birth eight fifteen A M. Height five point ten. B Tech and M S పూర్తి చేసుకొని యూఎస్లో సాఫ్ట్వేర్ రంగంలో అమెజాన్లో ఫుల్ టైంలో టెక్సాస్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వరుడు యొక్క వివరాలు రావడం జరిగింది. హెచ్ వన్ బి వీసా, ఆ, మంచి స్టేటస్ కలిగినటువంటి కుటుంబము. దయచేసి వీరి యొక్క పూర్తి వివరాల కోసము eight nine seven eight four six three double zero five నాకు సంప్రదించగలరు. అబ్బాయి ఇండియాకు కూడా టూ డేస్లో ఇండియాకు కూడా వస్తున్నాడు కాబట్టి దయచేసి మనకు కావాల్సినటువంటి మీకు కావాల్సినటువంటి పూర్తి వివరాలు ఆ, తీసుకోవచ్చు. నేరుగా ఈ కుటుంబం వారితో నేను కాన్ఫరెన్స్లో మాట్లాడించే ప్రయత్నం కూడా చేస్తాను. Thank you అండి, నమస్తే. మీ కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam ఫౌండర్.